తనను ఐపీఎల్ గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్గా ఎందుకు పిలుస్తారో మరోసారి నిరూపించాడు స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో రికార్డుల మోత మోగిస్తూ దుమ్ము రేపుతున్నాడు. ఒక సీజన్లో ఎనిమిది సార్లు ఐదు వందలకు పైగా పరుగులు చేసిన ఆటగాడిగా రికార్డులకు ఎక్కాడు. ఈ రిచెస్ట్ క్రికెట్ లీగ్లో ఎప్పుడు పరుగుల వరద పారించే కోహ్లీ ప్రస్తుత సీజన్లోనూ సూపర్ ఫామ్తో దూసుకెళ్తున్నాడు. పద్దెనిమిదవ సీజన్లో పదకొండు ఇన్నింగ్స్లలో ఏడు హాఫ్ సెంచరీలతో ఐదు వందల ఐదు పరుగులు చేశాడు. గతంలో రెండు వేల పదకొండు, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు సీజన్లలో ఐదు వందలకు పైగా రన్ స్కోర్ చేశాడు. తద్వారా ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక సార్లు ఐదు వందల కంటే ఎక్కువ స్కోర్ చేసిన బ్యాటర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. ఐపీఎల్లో కోహ్లీ ఐదు వందల ప్లస్ రన్స్ చేయడం ఇది ఎనిమిదవసారి. ఈ క్రమంలో అతడు డేవిడ్ వార్నర్ రికార్డును అధిగమించాడు. వార్నర్ ఏడు సార్లు five hundred plus runs score చేశాడు. ఇదిలా ఉంటే చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్ తర్వాత కోహ్లీ పలు రికార్డులను అందుకున్నాడు. ఐపీఎల్లో మూడు వందల సిక్స్ల మైల్ రాయిని కోహ్లీ అందుకున్న తర్వాత ఒకే జట్టు తరపున ఈ ఘనత సాధించిన ఏకైక ఆటగాడిగా అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో శనివారం జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఈ ఫీట్ సాధించాడు. సీఎస్కే బౌలర్ ఖలీల్ అహ్మద్ వేసిన మూడవ ఓవర్లో చివరి రెండు బంతులను కోహ్లీ భారీ సిక్సర్లుగా మలిచి ఈ ఫీట్ సాధించాడు. ఒకే జట్టు తరపున అత్యధిక సిక్స్లు బాదిన జాబితాలో విరాట్ కోహ్లీ మూడు వందల ఒకటి సిక్స్లతో టాప్లో కొనసాగుతున్నాడు. కోహ్లీ తర్వాత క్రిస్ గేల్ ఆర్సీబీ తరపున రెండు వందల అరవై మూడు సిక్స్లు కొట్టగా ముంబై ఇండియన్స్ తరపున రోహిత్ శర్మ రెండు వందల అరవై రెండు, కీరన్ పోలార్డ్ రెండు వందల యాభై ఎనిమిది సిక్స్లు బాదారు. సీఎస్కే తరపున ధోని రెండు వందల యాభై ఏడు సిక్స్లు కొట్టాడు. ఐపీఎల్లో గత పద్దెనిమిది సీజన్లుగా విరాట్ కోహ్లీ ఆర్సీబీకే ఆడుతున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ పై అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు నమోదు చేసిన బ్యాటర్గాను కోహ్లీ నిలిచాడు. తాజా హాఫ్ సెంచరీతో అతను పది సార్లు సీఎస్కేపై ఫిఫ్టీ ప్లస్ రన్స్ చేశాడు. ఈ క్రమంలో శిఖర్ ధవన్ రికార్డును బ్రేక్ చేశాడు. ధావన్, డేవిడ్ వార్నర్, రోహిత్ శర్మ తొమ్మిది సార్లు సీఎస్కేపై ఫిఫ్టీ ప్లస్ రన్స్ చేశారు. ఐపీఎల్లో ఓ జట్టుపై అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గాను కోహ్లీ నిలిచాడు. సీఎస్కేపై ఇప్పటివరకు కోహ్లీ పదకొండు వందల నలభై ఆరు పరుగులు చేశాడు.